వర్గీకరణ ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ గత నెల అక్టోబర్ 25వ తారీఖున జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో మాలల మహాపాదయాత్రను చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్ర మొత్తం 1000 కిలోమీటర్లు హైదరాబాద్ భద్రాచలం నుండి హైదరాబాద్ వరకు, అంటే భద్రాచలం, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, నర్సంపేట, వరంగల్, హుజురాబాద్, కరీంనగర్, రామగుండం, మంచిర్యాల, లక్షెట్టిపేట, అదేవిధంగా జగిత్యాల, సిరిసిల్ల, ఈ విధంగా సిద్దిపేట నుంచి రామాయంపేట, మేడ్చల్, అదేవిధంగా మెదక్ నుంచి హైదరాబాద్కు డిసెంబర్ 1వ తారీఖున ఈ యొక్క పాదయాత్ర ముగుస్తుంది. ఆ పాదయాత్ర ముగింపు రోజున పెద్ద ఎత్తున లక్షలాది మందితో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ బహిరంగ సభకు తరలి రావాల్సిందిగా మాలలందరికీ, అంబేద్కర్ వాదులందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలు అంటే ఒక చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితి, దళితుల్ని విభజించి పాలించాలన్నట్టుగా ఈరోజు అన్నదమ్ములు లెక్కున్నటువంటి మాల మాదిగల మధ్య వైషమ్యాన్ని సృష్టించి వీళ్ళని అణచివేత గురి చేస్తూ, అనైక్యత గురి చేస్తూ రాజ్యాధికారానికి పోకుండా చేసేటువంటి కుట్రలో భాగమే ఈ వర్గీకరణ అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, ఈరోజు మాలలు ఈ తెలంగాణలో తక్కువ ఉన్నారని, మాలలు మాదిగల యొక్క కంచంలో మెతుకు తింటున్నారని చెప్పి, లేదా వాళ్ళ యొక్క ఉద్యోగ అవకాశాలను, ఉపాధి అవకాశాన్ని లాక్కుంటున్నారని చెప్పి ఏదైతే ప్రాపగండం, ఏదైతే అబద్ధ ప్రచారం చేస్తారో అది తప్పు అని చెప్పడానికే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మేము పాదయాత్ర చేపట్టాం. మేము అంటున్నాం, ఈరోజు దళితులు ఐక్యంగా ఉంటే మీ యొక్క కుర్చీలకు ఎసరు వస్తుంది కాబట్టి ఈరోజు మమ్మల్ని విడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మేము అంటున్నాం. అంతేకాకుండా పూర్తిగా అంబేద్కర్ భావజాలాన్ని ధ్వంసం చేయడానికి, మనువాద పాలన తీసుకురావడానికి ఈరోజు నరేంద్ర మోడీ ఆడుతున్న డ్రామాలలో రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఈరోజు మమ్మల్ని బలిపశులుగా మారుస్తూ మందకృష్ణ మాదిగ పావుగా వాడుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఈ అన్ని కుట్రాన్ని దళితులందరూ కూడా అందరూ గమనించాలి. అంబేద్కర్ భావజాలానికి తూట్లు పొడిచేటువంటి ఈ యొక్క వర్గీకరణ మనువాద సిద్ధాంతాన్ని తరిమి కొడటానికి దళితులంతా ఐక్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మాలలు దయచేసి అందరూ కూడా ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో, అంబేద్కర్ భావజాలాన్ని కాపాడే పోరాటంలో అందరూ ఐక్యంగా ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ, రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి స్పష్టంగా మేము డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో మాలల యొక్క ఆగ్రహ జ్వరాలకు ఏ పార్టీ అయినా గురి కావాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్.